జై శ్రీరామ్. మారుతీ స్విఫ్ట్ Dzire ZDi sir. ఇది కేవలం 42,000 చిల్లర తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి రెండు 90% వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. చిన్న చిన్న టచ్ అప్ అయింది కానీ బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఏ ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. అన్ని షోరూమ్తో వచ్చిన గ్లాసులు ఉన్నాయి గురి. బిఐ కోడ్. డోర్లు కూడా మొత్తం షోరూమ్తో వచ్చిన డోర్లే. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. Auto fold side mirror button ఉంటుంది. వీడియోలు రాదు. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి. బ్లూటూత్ కనెక్షన్ వస్తుంది. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. కంపెనీ వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కో డ్రైవర్కు ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మాన్యువల్ గేరు. షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. సీట్ కవర్ ఒకటి చిన్నగా డ్యామేజ్ అయింది. BI code, BI code. 2018 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్. 2018, 2019 ఏడో నెల రిజిస్ట్రేషను. రియర్ ఏసీ ఉంది. డిక్ ఓపెన్ చేయి. BI code. మారుతీ Swift Dzire ZDi. చిన్న చిన్న టచ్ అప్ లేని కానీ బండి మొత్తం జెన్యున్ ఉంది sir. Under body. Stepney tyre కూడా 90% వరకు స్టెప్నీ టైర్ ఉంది, 90-95% వరకు. కస్టమర్ పై వచ్చేసి 6,20,000 చెప్తుంది సార్. మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంది. నాలుగు నాలుగు టైర్లు మాత్రం 80-90% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. అన్ని షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. కానీ చిన్న చిన్న టచ్ అప్ అయితే అయింది బండి. BI code, BI code, BI code. ఇక్కడ రస్ట్ అయితే రాలేదు. Right apron okay. Timing chain అయితే పడలేదు సార్ ఇంతవరకు. ఇంజన్ మీద వచ్చిన స్టిక్కర్ కూడా, హెడ్ కూడా ఓపెన్ కాలేదు. షోరూమ్తో వచ్చిన హెడ్, షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి. లెఫ్ట్ అప్రాన్ ఓకే. షోరూమ్తో వచ్చిన బానట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఒక ఈ ఫెండర్ మాత్రం చిన్నగా డ్యామేజ్ ఉంది సార్ లోపల.
మారుతీ స్విఫ్ట్ Dzire 2018 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 ఏడో నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,25,000 చెప్తుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్కి కాల్ చేయండి. బండి అయితే బాగుంది సార్. కేవలం 42,000 చిల్లర తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. 42,778 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఆటో క్లైమేట్ ఏసీ, కంపెనీ నుంచి మ్యూజిక్ సిస్టమ్, కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్ లో ఎయిర్ బ్యాగ్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్ వస్తుంది, steering volume controls, alloy wheels. 42,778 kilometre తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురి అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. 2018 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 ఏడో నెల రిజిస్ట్రేషన్, మారుతీ స్విఫ్ట్ Dzire ZDi, 42,778 kilometre తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఈ నెంబర్ కాల్ చేయండి. జై శ్రీరామ్.